హాయ్ అండి, welcome back to Nandini kitchen. Instant breakfast ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా అటుకులు ఒక కప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఈ అటుకులని ఒకసారి కడిగిన తర్వాత ఇందులోకి డస్ట్ అనేది ఏమి ఉండకుండా ఒకసారి నీట్గా కడుక్కొని మళ్ళీ ఇందులోకి వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం అల్లము అన్నీ సన్న పీసుల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం నానబెట్టుకున్న అటుకులు వాటర్ అంతా తీసేసుకోవాలండి. 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత అటుకులు అనేవి మంచిగా ఉబ్బుతాయి. అందులో నుంచి వాటర్ తీసేసుకొని మిక్సీ గిన్నెలకు వేసేసుకొని అందులో ఒక అరకప్పు వరకు మైదా యాడ్ చేసుకోవాలి. మైదా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక అరకప్పు పెరుగు కూడా వేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు Nandini kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మనం పెరుగు మైదా తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బ్యాటరీ అనేది చాలా స్మూత్గా ఉండాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని మిక్సీ పట్టుకున్న పిండిని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. అలానే బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్న బ్యాటరీని అంతా ట్రాన్స్ఫర్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను వంట సోడా వేసుకోవాలి, పావు స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలానే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, అల్లం పీసులు, ఆనియన్ అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి కూడా 2-3 తరిగి పెట్టుకొని వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత చేత్తో అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండిని ఈ విధంగా కలపడం వల్ల మనం వేసే బోండాలు చాలా పఫీగా బాగా వస్తాయన్నమాట. వంట సోడా బదులు బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. అలానే స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని పునుగుల్లాగా వేసేసుకోవాలి. ఈ రెసిపీ చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగా ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి మనం పునుగులన్నీ వేసుకున్న తర్వాత గంట పెట్టద్దు, ఒక 10 నిమిషాల వరకు అవి ఫ్రై అయిన తర్వాతనే అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి బాగా వస్తాయి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి టేస్టు. బండి మీద అమ్మే పునుగులు ఎలా ఉంటాయో అలానే వీటి టేస్ట్ కూడా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, బాగా వస్తాయి మీకు.
మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు అమౌంట్ అనేది ఏమీ కట్ అవ్వదండి. ఫ్రీగానే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you for watching అండి.